ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి నేను ఏం చేసినాను అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కార్డు నుంచి ఏడ్చుకుంటూ వచ్చింది ఇప్పుడు మరోసారి అంటే స్కూల్లో చదివేటటువంటి పిల్లలు ఎంత మానసిక ఒత్తిడికి గురవుతున్నారు అనే దానికి ఎగ్జాంపుల్ మళ్ళా ఇట్లాంటి కార్పొరేటివ్ స్కూళ్లకు సంబంధించిన వార్తనేది శ్రీ చైతన్య స్కూల్కి సంబంధించిన వార్త ఇది శ్రీ చైతన్య స్కూల్లో ఫీజు కట్టలేదు అంటూ ఒక అమ్మాయిని వేధించడం ఆమె ప్రస్తుతం పదో తరగతి చదువుతోంది ఫీజు కట్టలేదు ఫీజు కట్టలేదు ఫీజు కట్టమను ఇంతే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు క్లాస్ రూమ్లో కావచ్చు అందరి ముందర ఫీజు కట్టలేదు ఫీజు డ్యూ ఉంది అని అంటూ ఆమె డ్యూ ఎంత అని క్లాస్ రూమ్లోనే అనౌన్స్ చేయడం ఆ తర్వాత ఆ ఫ్రెండ్స్ ముందట పాపం ఆమె చాలా అంటే చాలా ఎంబారసింగ్గా ఆర్ ఇన్సల్ట్గా ఫీల్ అయిపోయి ఇంకా లాభం లేదనుకుంది ఈరోజు స్కూల్కి వెళ్ళినటువంటి అమ్మాయి ఏడ్చుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చేసి తలుపేసుకొని ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయే ప్రయత్నం చేయడం ఇంట్లో అమ్మ ఉంది తర్వాత పని మనిషి కూడా ఉంది ఆ టైంలోనే ఏడ్చుకుంటూ స్కూల్ నుంచి వచ్చేసరికి ఒక రకంగా పేరెంట్స్కి ఫస్ట్ అసలు ఏమైంది ఏంటి అనేది ఒక ఆందోళన కావచ్చు ఒక భయం స్టార్ట్ అవుతుంది అట్లాంటిది ఆమె స్కూల్ నుంచి ఏడ్చుకుంటూ రావడం అప్పుడే స్కూల్కి వెళ్ళింది అప్పుడే ఏడ్చుకుంటూ ఎందుకు వచ్చింది అనేది అసలు వాళ్ళకి అర్థం కానటువంటి టైంలోనే ఆమె వెంటనే డోర్ పెట్టేసుకొని బెడ్రూమ్ డోర్ పెట్టేసుకొని ఉరి వేసుకుంది అంటే మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఎంత భయంకరంగా పిల్లల మీద ఒత్తిడి ఉంది రీజన్స్ ఏవైనా కావచ్చు చదవలేకపోవడం వల్ల కావచ్చు లేదంటే ఇట్లా ఫీజులు కట్టలేకపోవడం వల్ల కావచ్చు లేదంటే ఉపాధ్యాయులు హెరాస్ చేసే విధానం కావచ్చు ఇట్లాంటి కార్పొరేట్ స్కూల్లో లక్షలు లక్షలు ఫీజు పోసిన తర్వాత కూడా పిల్లల్ని ఏదో రకంగా హెరాస్ చేయడం ఆ తర్వాత వీళ్ళు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయడం ఇట్లా టీనేజ్ పిల్లలు చాలామంది అయితే డిప్రెషన్కి యాంగ్జైటీకి లోన్ అవుతున్నారు అది పేరెంట్స్ తప్పనుకోండి లేదంటే స్కూల్ యాజమాన్యమా లేకపోతే ఇంకోటా ఇంకోట కానీ పిల్లల మీద మాత్రం ఒత్తిడి ఎంత భయంకరంగా ఉంది అనేది ఈ మధ్య కాలంలో మనకొస్తున్నటువంటి వార్తలే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు ఈరోజు మేడ్చల్లో మేడ్చల్లో ఉన్నటువంటి శ్రీ చైతన్యకి సంబంధించిన స్కూల్ ఇది సో ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ మమ్మీ అంటే ఆత్మహత్య చేసుకున్న ఈ పాప ఎవరైతే ఉన్నారో ఆమెను హుటాహుట్న హాస్పిటల్కి పంపించడం ఇంట్లో ఉన్నారు కాబట్టి చూశారు కాబట్టి ఇప్పుడు ఆమె ప్రాణాపాయ స్థితిలో అట్లీస్ట్ హాస్పిటల్ వెళ్ళి ఆమెకు ట్రీట్మెంట్ చేసే అంత చాయిస్ అయితే ఉండింది ఆమె ఇప్పుడు ప్రస్తుతం ఐసీయులో ట్రీట్మెంట్ అయితే తీసుకుంటుంది కానీ వాళ్ళ మమ్మీ మాత్రం వెంటనే స్కూల్కి వెళ్ళి ఏంది హెరాస్మెంట్ ఏంది నాకు అర్థం కాదు స్కూల్లో పిల్లలు పంపిస్తున్నది దేనికి చదువుకోండి చదువు చెప్తారని పంపిస్తే ఇట్లా పిల్లల్ని హెరాస్ చేస్తున్నారు ఏదో ఒక రూపంలో ఫీజు ఇప్పుడు కొన్ని రోజులు లేట్ అయితే ఏమైనా యాజమాన్యం ఏమైనా కోట్లలో నష్టపోతుందా మా పిల్లను పోగొట్టుకుంటే ఇప్పుడు మీరేమైనా మళ్ళా బ్యాక్ మా పిల్లని ఏమైనా తెచ్చిస్తారా అని ఆ పేరెంట్ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తోంది ప్రిన్సిపల్ని డైరెక్ట్ అడుగుతోంది ఎందుకని ఇప్పుడు మాకంటే చెప్పారు పేరెంట్స్కి చెప్పాలి కానీ పిల్లల మీద మీ ఒత్తిడి ఏంటి ఫీజు ఏమన్నా వాళ్ళు సంపాదించి వాళ్ళు కడతారా వాళ్ళని ఇన్సల్ట్ చేయడం ఏంటి అనేది కూడా పూర్తిగా ఆమె క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది సో ఈ పాప ఎవరైతే ఉన్నారో ఆమె మనస్తాపంతో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది పేరు వచ్చేసి అఖిల గతంలో కూడా వీళ్ళ అబ్బాయిని కూడా ఇదే స్కూల్లో చదివించారు కాబట్టి సేమ్ ఇట్లాంటి హెరాస్మెంటే మా అబ్బాయి కూడా ఫేస్ చేశాడు ఆ తర్వాత ఆయన డిప్రెషన్లోకి వెళ్ళాడు డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత ఆయనకు మేము ట్రీట్మెంట్ చేయించాము కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివిపించి మేము ఏదో బాగుపడతారనో చదువు బాగొస్తుందోనో మేము తీసుకెళ్ళి కార్పొరేట్ స్కూళ్ళల్లో వేస్తే అక్కడ జరుగుతుంది ఇది హెరాస్మెంట్ చేస్తారు ఉపాధ్యాయులు ఏదో ఒకటి అంటారు లేదంటే ఫ్రెండ్స్ ముందట ఇట్లా ఇన్సల్ట్ చేస్తారు ఇంకా ఏం చేయాలి మాకు అర్థం కాని పరిస్థితి ఉంది దయచేసి నాలాంటి పేరెంట్స్ ఎవరు కూడా ఇట్లాంటి స్కూళ్ళలో వేయకండి చదువు కంటే ఎక్కువగా వీళ్లకు టార్చరే ఉంటుంది అని వీళ్ళ మమ్మీ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది ఇప్పుడు అఖిల ఈ అమ్మాయి చేసినటువంటి తప్పేంది ఫీజు కట్టలేకపోవడం ఈ అమ్మాయి చేసినటువంటి తప్ప సరే కొన్ని కొన్ని కుటుంబాల్లో కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంచెం అటు ఇటుగా అవుతాయి వార్నింగ్ ఇవ్వండి లేదు కొన్ని రోజుల పాటు ఆగి మేము కడతాము అని అంటే అలా ఒప్పుకోండి నిజంగానే కార్పొరేట్ స్కూల్కి సంబంధించిన ఫీజు అసలు పొంతలు లేకుండా ఉంటుంది దోచుకోవడం తప్పించి ఇంకేమైనా ఉందా ఇప్పుడు రాష్ట్ర సర్కారులకు కూడా పెద్ద ఎత్తున పేరెంట్స్ డిమాండ్ చేస్తుంది కూడా అదే ఏదో తూతూ మంత్రంగా జస్ట్ ఒక నివేదిక సమర్పించడం ఆ తర్వాత కామ్ డౌన్ అయిపోవడం అంతే తప్పించి ఇట్లాంటి పోరాని ప్రాణాలు ఆర్ చాలామంది టీనేజర్స్కి సంబంధించిన పిల్లలు వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితే కనిపిస్తోంది మరి దీని మీద దృష్టి పెట్టాల్సింది ఎవరు పేరెంట్స్ కూడా అదే అడుగుతున్నారు రాష్ట్ర సర్కారులు కొంచెం పట్టించుకోండి మాలాంటి పేరెంట్స్ చాలామంది ఉన్నారు అనేటువంటిది వీళ్ళ మమ్మీ యొక్క ఆవేదన ఇప్పుడు ఆ పాప ఇప్పుడు యశోదా హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ తీసుకుంటుంది సీరియస్ కండిషన్లో ఉంది ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటుంది అని వాళ్ళ మమ్మీ చెప్తున్న పరిస్థితి ఇప్పుడు పోరాని ప్రాణం ఒకవేళ పోతే ఏంది ఎవరు ఆన్సరబుల్ వాళ్ళ పేరెంట్స్కి ఇప్పుడు వాళ్ళ మమ్మీ అడుగుతున్నటువంటి ప్రశ్నకి ఎవరు జవాబు చెప్తారు స్కూల్ యాజమాన్యం ఏమైనా చెప్తుందా చెప్పే అసలు ఎక్కడుంటుంది అందుకే ఈ ఇన్సిడెంట్లు జరిగినప్పుడల్లా ప్రజా సంఘాలు విద్యార్థికి సంబంధించిన ప్రజా సంఘాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం అక్కడికే ఆగిపోతుంది తప్పించి ఏమైనా న్యాయం జరుగుతుందా వాళ్ళు ఏమైనా కదలిక వస్తుంది అంట ఏమంటే ఏ కదలిక కూడా ఉండట్లేదు ఎక్కడ గొంగడ వే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అంటారు కదా ద సేమ్ అనమాట ఇట్లాంటి ఇన్సిడెంట్స్ పదే పదే జరుగుతున్నాయి తప్పించి ఇందులో ఏమైనా యాక్షన్ ఉంటుందా ప్రభుత్వం తరఫు నుంచి ఏమైనా ఆదేశాలు ఉంటాయా అని పేరెంట్స్ ఎదురు చూడడం తప్పించి ఇందులో మరి అసలు ఎట్లాంటి కదలిక ఉండట్లేదు పేరెంట్స్ అదే కూడా డిమాండ్ చేస్తున్నారు మా పిల్లల్ని మేము పోగొట్టుకోలేం దయచేసి ఇట్లాంటి కార్పొరేట్ స్కూళ్ళ మీద కొంచెం దృష్టి పెట్టండి కోట్లు కోట్లు కట్టి లక్ష లక్షలు కట్టిన తర్వాత కూడా అప్పుడో ఇప్పుడో లేట్ అయితే యాజమాన్యం వంద పిల్లలు అవుతే ఒక్క పిల్ల ఫీజు కట్టకపోతే మీకేమైనా కోట్ల నష్టం వస్తుందా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము కాబట్టే మేం కట్టలేదు అనేటువంటిది ఆ పేరెంట్స్ చెప్తున్నటువంటి విషయం మరి దీని మీద ఇప్పటికైనా ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా దీని మీద దృష్టి సారిస్తుందా అనేది చూడాల్సిందే ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి నేను ఏం చేస్తాను అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచి ఏర్చుకుంటూ వచ్చింది మా ఇంట్లో పని ఉంటుంది పోలమ్మ అని ఉంటుంది పోలమ్మ కూడా చెప్పింది పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నేను చాలా టచ్ నేను నైటీ మీదనే ఉన్నా వెళ్దాం పా ప్రిన్సిపల్ కట్టి నేను మాట్లాడతాను ఆమెకి ఎవరిచ్చారు నేను మన తిట్టే లెట్స్ ఫీజుల గురించి నేను చెప్తాను నా బిడ్డ చాలా డిప్రెషన్గా ఫీల్ అయ్యి సూసైడ్ చేస్తుంది యశోదలో యశోదలో అడ్మిట్ అయ్యింది పేరు ఏమన్నా ఏం చెప్పి ఇబ్బంది పెడతా ప్రిన్సిపల్ మేడం ఇబ్బంది పెట్టింది అని చెప్పి మూడు రోజులు మంచి చేసింది రోజు ఏడుచింది కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడం మా ఫ్రెండ్స్ ముందు బరువు పోయినట్లు వద్దు నువ్వు బామా మమ్మీ నీ ఎక్కువ నువ్వు ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నాం ఎప్పుడు కూడా ఒక మేడమ్ ఒక మాట అనేదాన్ని కాదు ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకు అన్నం లేని పిల్లలు కూడా చాలా మందికి అన్నం టెన్త్ క్లాస్ చదువుతుంది ఇంటి పక్క ఉన్న బిల్డింగ్ వాళ్ళకి అపార్ట్మెంట్ వాళ్ళంతా చెప్పింది ప్రిన్సిపాల్ ఫీజు గుర్చున్నాను ఇద్దరు మా ఇంటికి కూడా చెప్పింది తొంభై వేలు తొంభై వేలు ఇవ్వగంటానన్నారు లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ముందు మొత్తం కలిసి మనం ట్వంటీ ఇచ్చినా థౌజండ్ ఇచ్చిన అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చిందని లాస్ట్ మంత్ బా లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశాను బాబు డిప్రెషన్లో పెట్టుతుంది వేల వల్ల బాబు ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి అన్ని ఫైల్స్ ఉన్నాయి నేను బంజారా ఇల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నా డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నాను ఓన్లీ బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చింది ఇంగ్లీష్ మార్కులని ప్రిజర్వ్ చేస్తారు బాబు సేమ్ థిఫ్ట్ క్లాస్ అయితే వేరే కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్ ఆల్రెడీ బాగా సార్ కూడా చెప్పిన బాబుకి అబ్నార్మల్ ఉంది బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది బాబుకి వెళ్తు బాగలేదు కానీ ఆ డబ్బులు అట్లా యూజ్ చేస్తున్నా లోన్ పెట్టిన లోన్ రాంగ్లోనే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ బాబు కూడా బాగాలేదు బాబు కూడా మనసు మధ్య సింతం పోయింది స్కూల్ టార్చర్ పిల్లలు టార్చర్ ఏం పేలు అయితే మనం రాసుకోకూడదు ఇయర్ లాస్ట్ అయితే నిశ్చయం చదువుకోకూడదు ఏం ఎందుకు పిల్లలు పిల్లలు లేనప్పుడు చదువు ఎందుకు పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటాయి కండి చదువు కావాలి పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువు లేదు ఏమి ఇస్తారు చదువు లేదు అంటే మా లాంటి వాళ్ళకే మిగల్చడానికి ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మా లాంటి పేదోళ్ళ కోసం ఇప్పుడు మేము ఎక్కడో ఉంచి బతకడానికి వచ్చినాం మేము తెలుగు మీడియం చదువుకున్నాం సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారిన్ కంట్రీస్ అన్ని ఇంటికి పోతారు మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేసాగా మా పిల్లల్నే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మ ఇలాంటి స్కూల్ పెట్టుకొని ఏం ఏమి కొంతమంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుందా ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా దత్త తీసుకొని చదివించిన స్కూల్స్ లేవా ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లలు ఒక పిల్ల కాకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా కోట్లు నష్టం వచ్చిందా ఏం నష్టం వచ్చింది మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది స్త్రీ చైతన్య మీ పేరుతో పిల్లల్ని చంపుతున్నారు ఇంకో నాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాకండి పిల్లగాళ్ళలో ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగాళ్ళు చంపుకోరు వీళ్ళు ఎంత టార్చర్ పెడతారో తెలుసు రైటింగ్ నష్ట చదువు రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు చదవాలి రైటింగ్ అంటే నువ్వు పేరాలు పేరాలు పేరలే రాస్తారు పేరాలు రా చదువు చదువుకోకుండా పేరాలు రాస్తే వస్తుంది పాస్ అయిపోతారు పదహారేళ్ళ వయసులో ఫాస్ట్ ఉండదు వాళ్ళ వయసు ఆలోచించే శక్తి కూడా కనుగు వేరేలా ఉంటుంది మెచ్యూరీ మైండ్ కాదు వాళ్ళని ఇబ్బంది పెట్టే రైస్ మనకి లేవు నువ్వు నా బిడ్డలే కాదు ఎంత మంది పెద్ద ఇబ్బంది పెడదా నాకు తెలుసు ఆశ నా ఫ్రెండు లక్ష్మి నా ఫ్రెండు పిల్లలున్నారు డబ్బులు విషయంలో నువ్వు ఎంత బాగా పెడతాయి ఇరవై రెండు వేలు అవును నేచర్లో నీకు రెస్పాన్స్ నేచర్ మా ఆయనకి పోయిన ముందే చచ్చిపోతా నేను చచ్చిపోను చచ్చిపోతా ఎందుకు తెలుసా ఆ పిల్లలు ఎంత చక్కో అందరు ఆ కార్యకలాప తీ తీయగడాల్సిని అడుగుతున్నారు మా వీర్ మా మా పేరట నాది మా వీర్ కు ఈయన సమరంలో ఉంది రైలేస్